Welcome to press news. జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలి. భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మార్తినేని ధర్మారావు, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే బీజేపీ సీనియర్ నాయకులు వన్నాల శ్రీరాములు.
మాజీ మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు అజ్మీరా సీతారాం నాయక్, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు చాడ శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్, వన్నాల వెంకటరమణ, రత్నం సతీష్ షా, గురుమూర్తి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శులు బాకం హరిశంకర్, మల్లాడి తిరుపతి రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం గోగుల రాణా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టు సోదరులందరినీ గత పదకొండు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాలు నయవంచనకు గురి చేస్తూ డబుల్ బెడ్రూమ్లు కేటాయించి కట్టించడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని అర్హులైన జర్నలిస్టుల సోదరులందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా నిధులు కేటాయించినప్పటికీ ప్రభుత్వాలు ఉపయోగించుకోవడంలో విఫలమై పేద మధ్యతరగతి జర్నలిస్టుల సోదర కుటుంబాల జీవితాలతో చెలగాటమాడుతూ కాలక్షేపం చేస్తున్నారు అని అన్నారు. అంతేకాక జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ పరిమితి రెండు లక్షల నుండి పది లక్షలకు పెంచాలి. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేయడంతో పాటు అన్ని వ్యాధులకు వర్తింపచేయాలి. వరంగల్ ప్రెస్ క్లబ్కు స్థలం కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, వివిధ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వివిధ మోర్చాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు పాల్గొన్నారు.